అసభ్య పదజాలం, పరుష పదజాలం ఒక మాజీ ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడుతూ ఇవాళ రోజు అదే పనిగా పెట్టుకొని ఆ పని తప్ప మార్పు కోసం వచ్చినామన్నారు, స్వేచ్ఛ వాయువులు అన్నారు, కంచెలు తీసేసినామన్నారు, ఇవన్నీ కూడా బయట చెప్పే మాటలు. మరి ఆయన మాత్రం అదే పనిగా రోజు సభలో నాలుగు వ్యంగ్య మాటలు మాట్లాడాలి, లేకపోతే పరుషజాలంతో తిట్టాలి, ఇదే పనిగా పెట్టుకొని ఇవాళ ఆయన వ్యవహారం చేస్తా ఉన్నారు. ఈ రోజు కూడా మాజీ ముఖ్యమంత్రి గారిని, కేసీఆర్ గారిని మేము అనరానటువంటి భాష ఉపయోగించి ఇవాళ తిట్టడం జరిగింది. దానికి నిరసనగా మరి మాకు మైక్ ఇవ్వండి అని చెప్పి స్పీకర్ గారిని అడిగాం. మా సభ్యుడు, డిజిగ్నేటెడ్ సభ్యుడు, చర్చ మీద మాట్లాడుతున్న సభ్యుడు కడియం శ్రీహరి గారు ఉన్నారు, వారికి ఇవ్వలేదు. ఎవరు మాట్లాడినా మా సభ్యులకు ఎవరికి ఇవ్వలేదు. కాకపోగా డిసిగ్నేటెడ్ సభ్యులు కాకుండా ఉన్నటువంటి మా నాలుగైదుగురు మంది కాంగ్రెస్ శాసనసభ్యులకు అవకాశం ఇచ్చి మళ్లీ వారితో మళ్లీ తిట్టిపిచ్చే కార్యక్రమం పెడతా ఉన్నారు. అంటే కేవలం శాసనసభలో ఉన్న మైకు అధికార పక్ష సభ్యులు మమ్మల్ని తిట్టడానికే వాడుతున్నట్టుగా అగుపిస్తా ఉన్నది, అది తప్ప వేరే పని లేదు. కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి, మా నిరసనను తెలియజేస్తాం అని చెప్పినా కూడా 15 నిమిషాలు స్పీకర్ గారికి రిక్వెస్ట్ చేసినా, ఎల్ఏ మినిస్టర్ గారికి రిక్వెస్ట్ చేసినా, ఎవరికి రిక్వెస్ట్ చేసినా కూడా ముఖ్యమంత్రి గారి నిర్ణయం ప్రకారం, వారి యొక్క ఆదేశాల ప్రకారం మాకు అక్కడ సభ లోపల మాకు అవకాశం ఇవ్వలేదు. మా గొంతు నొక్కేయడం జరిగింది. పోనీ మరి సభ లోపల మాకు అవకాశం ఇస్తలేరు, మరి బయట మీడియా పాయింట్ దగ్గర శాసనసభ ఆవరణలో గల మీడియా పాయింట్ దగ్గరలో మా ఆక్రోశాన్ని, మా ఆవేదనని తెలంగాణ సమాజానికి చెప్పుకుందాము అని చెప్పి వస్తే ఇక్కడ కూడా మీడియా పాయింట్ దగ్గర కూడా పోనీయకుండా వందలాది మంది పోలీసులు పెట్టి మమ్మల్ని అడ్డుకోవడం జరుగుతా ఉన్నది. ఇనుప కంచెలు పెట్టి మమ్మల్ని అడ్డుకోవడం జరుగుతా ఉన్నది. అంటే మీ సభ లోపల మాట్లాడినయ్యారు మమ్మల్ని, సభ బయట కూడా మాట్లాడినయ్యారు మమ్మల్ని. ఏమన్నంటే మరి మా చీఫ్ మార్షల్ గారు చెప్తా ఉన్నారు, సార్ స్పీకర్ గారు ఆదేశం, సభ నడుస్తున్నప్పుడు ఇక్కడ మీడియా పాయింట్ దగ్గర ఎవరు మాట్లాడకూడదు అన్న మాట మాట్లాడుతున్నారు. మరి నేను కూడా గత 5 సంవత్సరాలుగా ఎల్ఏ మినిస్టర్ గా పనిచేసినాను. మరి అప్పుడు సభ నడుస్తున్నప్పుడు కూడా మీడియా పాయింట్ దగ్గరకు అలో చేసేది, కాకపోతే లైవ్ ఇవ్వకపోయేది. వాళ్ళు మీడియా మిత్రులు మాట్లాడిన దాన్ని తీసుకొని రికార్డ్ చేసుకొని సభ బ్రేక్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళు ఆ న్యూస్ ఇచ్చుకునే వాళ్ళు. మరి ఆ సాంప్రదాయాన్ని ఇప్పుడు ఎందుకు మీరు తీసేసినారు అని అడిగితే మాకు ఆర్డర్ ఉన్నది సార్ అని అంటున్నారు. ఆర్డర్ కాపీని చూపించమని అడుగుతున్నాం, ఆర్డర్ కాపీ కూడా లేదు సార్, మాకు మౌఖికంగా ఆదేశాలు ఇచ్చినారని అడుగుతున్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం నేను అడుగుతున్నా ఉన్నాను ఈ ముఖ్యమంత్రి గారిని. అందరూ మాట్లాడొచ్చు, ఎంతసేపు అయినా మాట్లాడొచ్చు, ఎంతసేపు అయినా మైక్ ఇస్తాం, బట్టలు తెచ్చుకోర్రి, ఇక్కడనే పడుకొని మాట్లాడండి, సర్ది తెచ్చుకోర్రి, ఇక్కడనే తిని మాట్లాడండి.